మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్థాపించిన కేపీహెచ్బి కాలనీ హౌసింగ్ బోర్డు స్థలాలలో ప్రజా ప్రయోజనార్థం ఉండవలసిన స్థలాలను సైతం కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మకానికి పెట్టితే చూస్తూ ఊరుకోమని MLA మాధవరం అన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ నగరాన్ని నాశనం చేసిందని, మరోపక్క 3 గజాలు 6 గజాల స్థలాలను వదలకుండా హౌసింగ్ బోర్డు భూములను అమ్మకానికి పెట్టడం ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అని ప్రశ్నించారు. 24న జరిగే వేలంపాటను బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అడ్డుకుంటారని MLA మాధవరం కృష్ణారావు హెచ్చరించారు.
మా హౌసింగ్ బోర్డుకి గండం వచ్చినట్టే. గతంలో 86లో నందమూరి తారక రామారావు పేరు పెట్టి మొట్టమొదటి హౌసింగ్ బోర్డు స్థాపించింది నందమూరి తారక రామారావు. ఆయన వర్ధంతి ఈ రోజున. మానవుడు, గొప్ప నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా హౌసింగ్ బోర్డు డెవలప్ చేసుకుని వచ్చినటువంటి సందర్భాలు చూసాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో అప్పుడు కూడా హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్మడం జరిగింది. 3,000 కోట్ల రూపాయలు అప్పుడు అమ్మారు ఇదే ల్యాండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. దాని తర్వాత మేము టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క గజం జాగా కూడా, ఒక్క గజం జాగా కూడా అమ్మకుండా నిరుపేదలు ఉన్నారు, మధ్యతర కుటుంబాలు ఉన్నారని చెప్పి ప్రతి దగ్గర ఏదైతే మీరు ప్రజల సొత్తును కానీ 10% ల్యాండ్లు కానీ ఇప్పటికీ 1400 ఎకరాల ల్యాండ్ మీరు అమ్మారు హౌసింగ్ బోర్డు ప్రాపర్టీస్. మీరు స్కూల్ చూపెట్టలేరు, స్కూల్ ల్యాండ్లో ఫోన్ చేసి దండుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖబర్దార్ ఆఫీసర్లకు కూడా గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తూ ఉన్నాను, దయచేసి ఇవన్నీ విత్డ్రా చేసుకోకపోతే కొనుక్కున్న వాళ్ళే నష్టపోతారు. దయచేసి మీరు అర్థం చేసుకోమని చెప్పి గవర్నమెంట్కి హెచ్చరిస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.